రాయగలరు మీరు చెప్పండి ప్రియులరా? అందుకే అంటున్నాడు, మన కోసం లేఖలో ఏముందో తెలుసా? ప్రారంభంలో రాక్షసులారా అనలేదు, ప్రియులారా అంటున్నాడు. నిజంగా తండ్రికి హ్యాట్సప్ అండి. కన్న తండ్రి, నీ రుణం తీర్చుకోకుండా నేను చచ్చిపోకూడదు తండ్రి. నీ అవసరాలు ఏంటో చెప్పు తండ్రి, నేను తీరుస్తాను. నీ కొరకు నమ్మకంగా పని చేస్తాను తండ్రి. నా యావదాస్తి, నా ఒంట్లో ఉన్న రక్తం కూడా నీ కొరకు పెట్టుబడిగా పెడతాను తండ్రి. నీ మాటల కోసం నా ప్రాణం, నా జీవితం త్యాగం చేస్తానని చెప్పాలండి. నువ్వు తీర్చుకోవలసిన రుణం దేవునిది. ప్రియులారా అన్నాడు. ఏమంటున్నాడు? పరలోకమందున్న ఆ ప్రియుడు మన తండ్రి, గౌరవనీయుడు ఒక తండ్రి, పూజనీయుడైన తండ్రి. ఏమని రాస్తున్నాడో తెలుసా? మీరు పరదేశులు నాయన, ఈ లోకానికి మీకు ఎటువంటి సంబంధం లేదు నాయన, యాత్రికులు నాయన, మీరు ప్రయాణం చేసుకుంటూ చేసుకుంటూ ఈ భూమి మీదకి వచ్చారు నాయన. మీరు యాత్రికులు. ఎక్కడి నుంచి ప్రయాణం చేసుకుంటూ వచ్చాం? కీర్తనల గ్రంథం 90వ అధ్యాయం మొదటి వచనం. కీర్తనలు 90వ అధ్యాయం మొదటి వచనం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే.